నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మార్చి థర్డ్ రెండు వేల ఇరవై ఐదు. కవర్ తిన
फिर से।
नहीं नहीं, ఆవు కవర్ తింటుంది, ఫేక్ they. ఆవు కవర్ తింటుంది, అందుకే మధ్యలో డిస్టర్బెన్స్ అయ్యి.
हम्म।
రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం వీడియో చేస్తున్న ఈ బండి Mahindra X U V five double zero W seven, first owner, two thousand nineteen April manufacturing, May registration, two thousand thirty four వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, మాన్యువల్, పుష్ బటన్ వస్తుంది, auto climate control A C, showroom నుంచి వచ్చిన W ten, W eleven, W and W ten, W eleven, W nine ఏవైతే వస్తాయో అవే ఫీచర్స్ వస్తాయి. కాకపోతే టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఉంటాయి, సన్ రూఫ్ రాదు, అలాయ్ వీల్స్ రావు. బండికి cruise control, voice commanding, steering controllers, auto climate control A C ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నిస్తా. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైర్లు నాలుగిటికి నాలుగు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ లేదు. బంపర్ లీచ్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైజు ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand nineteen Mahindra X U V five double zero W seven. ఇందులో డబ్ల్యూ ఫోర్ ఉంటుంది, డబ్ల్యూ ఫైవ్ ఉంటుంది, డబ్ల్యూ సిక్స్ ఉంటుంది, డబ్ల్యూ సెవెన్ ఉంటుంది, W eight, W nine, W ten, W eleven వరకు ఉంటాయి ఫోర్ నుండి. ఇది W seven sir, top model కాదు, middle variant. Two air bags మాత్రమే వస్తాయి. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. మన దగ్గర ఈ బండి మార్చుకుంటే పేపర్లకు లక్ష యాభై నుంచి రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ వస్తుంది. మన నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు, నెంబర్ చేంజ్ అవుతుంది. నెంబర్ అయినాక లోన్ కూడా పోవచ్చు. బండి మొత్తం ఒకసారి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈలోకైతే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. Mahindra X U V five double zero W nine customer ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది బంపర్తో సహా. Left side apron original, bonnet showroom నుంచి వచ్చింది. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, ఎక్కడ బానెట్కి ఎక్కడ టచ్ అప్ లేదు. Right side apron original, engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. Mahindra X U V five double zero W seven ఇది కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే మన ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. బండికి అలాయ్ వీల్స్ ఉండయి, ఓన్లీ టైర్లు మాత్రమే సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని నేను చూడలేదు. ఒక లక్ష ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై రెండు జెన్యున్ రీడింగ్. బండికి cruise control, voice commanding, push button start ఉంటుంది. బండికి సంబంధించిన key, auto climate control A C ఉంది. లోపల ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది, మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో. ఇంకా యాభై కిలోమీటర్ డీజిల్ ఉంది, తొమ్మిది లీటర్కు తొమ్మిది మైలేజ్ ఇస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఉంటాయి. సెవెన్ సీటర్, ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది.
Mahindra X U V five double zero W seven ఇది. ఈ డోర్లకు కూడా కింద రస్టింగ్ రాలేదు సార్. ప్రతి బండికి ఇక్కడ రస్టింగ్ వస్తుంది, దీనికి రస్టింగ్ కూడా లేదు. ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇవ్వాలి, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. సీల్ టైర్ ఉంది సార్. ఈ టైర్ స్టెప్ని కావచ్చు నాకు తెలిసి, స్టెప్ని ఇక్కడ పెట్టినట్టున్నారు. స్టెప్ని ఉన్న స్టెప్ని అయితే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. Mahindra X U V five double zero W nine. ఈ డిక్కీ డోర్ ఒకసారి ఓపెన్ చేసినట్టున్నారు. వీల్ పన్న జాక్రాడ్ వాడలే. స్టెప్ని స్టెప్ని థర్టీ పర్సెంట్ ఉంది. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. వెనకాల రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. టైర్లు వేసినట్టున్నారు వెనక రెండు, అంటే ఒక టైర్ కొన్నట్టున్నారు, ఒకటి స్టెప్ని వాడిరు. వాస్తవానికి బండికి ముంగట సిల్ టైర్లు ఉండాలి, వెనక కాదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. మూడు సిల్ టైర్లు ఉన్నాయి, ఒక టైర్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.